ఆంధ్ర యూనివర్సిటీ ప్రమాణాలను ప్రతిష్టను దిగజార్చిన జగన్మోహన్ రెడ్డి వైస్ ఛాన్సలర్ గా కరుడుగట్టిన వైకాపావాది ప్రసాద్ రెడ్డిని నియమించి ఈ గడిచిన ఐదేళ్లలో యూనివర్సిటీ ప్రతిష్టను అమాంతం దిగజార్చారు గాంధీ విగ్రహం పక్కనే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టించి యూనివర్సిటీని ఒక రాజకీయ పార్టీ కార్యాలయంగా మార్చేశారు దేవాలయం లాంటి పవిత్రమైన విద్యా సంస్థను వైసీపీ ప్రభుత్వం ఒక ఫక్తు రాజకీయ కేంద్రంగా మార్చేశారు ఆంధ్ర యూనివర్సిటీ అంటే ప్రపంచ వ్యాప్తంగా మంచి గుర్తింపు పేరు ఉండేది విద్యా ప్రమాణాల పరంగా ఎక్కడికి వెళ్లినా ఆంధ్ర యూనివర్సిటీ పట్ట అంటే చాలా విలువనిచ్చే వాళ్ళు ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ ప్రతిష్టను మసకబారేలా చేశారు ఏ విధంగా అలాగే ఇక్కడ పనిచేసే స్టాఫ్లేదు చాలా మందిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి అతను ఏదో ఒక కమాండెంట్ మాదిరి మిలిటరీ ఆఫీసర్ మాదిరి ఇక్కడ యూనివర్సిటీలో ఉండే సెక్యూరిటీ కాదని ఇతనికి ఒక సెక్యూరిటీ ఇతను ఆఫీస్ కు చూస్తే చుట్టూ కంచె ఏ విధంగా ఉందో ఒక జైల్లో కదా బందీలు కదా పెట్టుకునేట్లు ఎవరు అతని దగ్గర రాకుండా విద్యార్థులు అతని సమస్యలు చెప్పుకోకుండా ఈ విధంగా పండించాడు ఇక్కడ చాలా అవినీతి జరిగింది చాలా రాజకీయ కార్యకలాపాలు జరిగాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హామీ చేశాడు ఇతను చేసినవన్నీ కూడా లెక్క ఉంది ఆ లెక్క తప్పకుండా తీరుస్తాం ఇది తెలిసి మేము ఈ రోజు నాయకులందరం పెద్దలు గంటా శ్రీనివాసరావు గారి వెలగపూడి రాంకృష్ణ గారు కాని వంశీ గాని అలాగే మన విష్ణు కుమార్ రాజు గారి అందరం రావాలనుకుని మేము వారం నుంచి అనుకున్నాం కాకపోతే నాకు పార్లమెంట్ వారికి అసెంబ్లీ ఉండి రాలేకపోయాం కానీ ఇది తెలిసి అతను రాజీనామా చేసి పోయినంత మాత్రాన అతన్ని వదిలే సమస్య లేదు అతని కింద జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమేమి చేశాడో అవన్నీ కూడా అతను ఆ పాప ఇక్కడ కలగాల్సిందే ఇక్కడ మంచి భారతదేశంలోని మంచి పేరున్న యూనివర్సిటీలో ఈ రోజు ఇట్లా చేసినాడంటే ఏ యూనివర్సిటీలో కూడా ఇలా జరగకూడదు అనే ఉద్దేశంతో ఎందుకంటే విశ్వవిద్యాలయంలో రాజకీయాలు ఉండకూడదు ఎవరి అధికారంతో రాజశేఖర్ రెడ్డి విక్రమ యూనివర్సిటీలో పెట్టచ్చా మేము తీవాలనుకుంటే ఒక్క నిమిషం చాలదు దాని ఒక పద్ధతిగానే వారు చేసినట్లుగా మేము చేయం దాని ఒక పద్ధతిగానే విద్యార్థులు ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు పోస్కొని కాలేజీ పని చేయచ్చా లేదా అనే వారి అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేసింది ప్రసాద్ రెడ్డి మాదిరి ఇంకా ఎవరు కూడా చేసేదానికి ఫ్యూచర్ లో కూడా ఆలోచన చేసే విధంగా ప్రసాద్ రెడ్డికి శిక్ష వేయాలి అతని మీద ఎంక్వైరీ చేయాలని గవర్నర్ ని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి అతన్ని ఇమీడియట్ గా శిక్షించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గవర్నర్ ని కోరడం జరుగుతుంది మేమందరం కూడా ఈ అందరం వెళ్ళి గవర్నర్ ని మేము ఎంక్వైరీ చేయాల్సింది కోరుతామని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చాల్సింది తెలుగు మిగతా విషయాలు పెద్దలు మాట్లాడతారు